కిలో శనగపప్పు, కిలో బెల్లం, కిలో గోధుమ పిండి. పిండిలో నూనె పోసి మంచిగా పిండికి పట్టియాలి. భక్షాలు మంచిగా వస్తాయి. నీళ్ళు కొన్ని కొన్ని, నీళ్ళు కొన్ని కొన్ని పోస్తే మంచిగా వస్తుంది కదా. ఒకసారి మసులుతుంది మంచిగా. కొంచెం పసుపు, కొంచెం నూనె, పొంగు రాకుండా ఉడుకుతుంది. ఇగో మళ్ళీ ఒక బొట్టు నూనె వేసుకో చేతికి, మంచిగా వస్తుంది. వేసుకో. వేసుకో.
రెండు తినే కాడ ఒక్కటి తినరాదు, ఆడుకున్నట్టు ఊరికే ఎంతసేపు నిలబడి ఆడ.
అవును. రత్నవ్వ, బుచ్చవ్వ సహాయం చేస్తుండ్రు భక్షాలకు.
ఎవరు చేస్తారు?
మనం చేసుకుంటున్నాం కదా ఇంట్లో, ఖరాబ్ చేయకుండా.
ఇక బాగా ఇంకా మళ్ళీ ఎందుకు బాగా.
ఇగో మా నాలుగు తీర్లు పెడితే మళ్ళా వేడి వేడి మీద వేస్తే అతుక్కుంటాయమ్మా. అందుకే ఇక వెడల్పు పెడుతున్నా మంచిగా.
నాలుగు ముఖ నాలుగు దిక్కులా పెట్టు, పెద్దగా ఉంది కదా.
ఇట్లా కాలాలి. భక్ష కమ్మగా ఉంటుంది తిన్నా కొద్ది. మనం ఇంట్లో చేసుకున్న నెయ్యి కదా, మంచిగా ఉంటుంది.